హలో అండి, welcome back to our channel Pakka Telangana ఇల్లాలు. ఈరోజైతే ఒక చిన్న రెసిపీ తోటకూర టమాటో ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. ఈ మధ్య మంచిగా ఆకుకూరలు ఫ్రెష్గా వస్తున్నాయి. మేము ఊరికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము, ఇంకా చాలా ఫ్రెష్గా ఉండే. సో ఇప్పుడైతే చూద్దాము. ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకుందాము. దాని తర్వాత వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, పొట్టు తీయకుండానే కొంచెం అయితే దంచిన అవన్నీ ఆయిల్లో అయితే వేసి కొద్దిసేపు అయితే ఫ్రై చేద్దాము. ఈ నెక్స్ట్ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఎప్పుడైనా మంచిగా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాతనే పచ్చిమిర్చి వేసుకోవాలి, లేదంటే ఎండుమిర్చి అసలు ఫ్రై అవ్వవంట. ఈ టిప్ అయితే ఒకటి ఫాలో అవ్వండి. తర్వాత నెక్స్ట్ ఒక చిన్న సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. లీఫీ వెజిటేబుల్స్ ఫ్రైకి కొంచెం ఎక్కువ ఆనియన్స్ అయితే ఏం పట్టవు. సో ఒక చిన్న ఆనియన్ తీసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ కరివేపాకు కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకుందాము. పసుపు కూడా యాడ్ చేసుకొని అది కూడా కొద్దిసేపు ఫ్రై అవ్వాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత మనం మంచిగా కడిగి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదా, దాన్ని కొంచెం చిన్న చిన్న కట్ చేసేసుకుని ఆ తోటకూరను కూడా వేసేసుకోవాలి. ఆకు అంత ఎక్కువగా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ అది మగ్గిన తర్వాత చాలా చిన్నగా అయిపోతుంది, అంటే క్వాంటిటీ చాలా తక్కువ అయిపోతుంది. సో ఇదైతే ఒకసారి మంచిగా పైనకి కిందకి ఒకసారి కలుపుకోవాలి, ఆ పోపు అంతా ఆకుకూరతో కలిసేలాగా. జనరల్గా ఎక్కువ నాన్ వెజ్కి అలవాటు అయిన ఈ డేస్లో మేమైతే చాలా తగ్గించాలని అనుకుంటున్నాము నాన్ వెజ్ని. సో ఎక్కువ వెజిటేబుల్స్ అట్లా లీఫీ వెజిటేబుల్స్ అట్లా తిందామని అయితే ఫిక్స్ అయినాము. మీరు కూడా కొంచెం నాన్ వెజ్ అయితే తగ్గిస్తే బెటర్ అని అనుకుంటున్నాను. ఈ మధ్య హెల్త్ చాలా తొందరగా పాడైపోతుంది అందరిది. అంటే రీజన్స్ ఏంటో మనకు కూడా తెలీదు, బట్ కరోనా ఎఫెక్టో మరి దానికి తీసుకున్న వ్యాక్సిన్స్ ఎఫెక్టో ఏం తెలీదు. సో అందుకే కొంచెం వెజిటేరియన్కి షిఫ్ట్ అవుదామని అనుకుంటున్నాము. సో ఈ లోపల మన తోటకూర అయితే మంచిగా మగ్గిపోయింది. ఇందులో మనం కావాల్సినంత సాల్ట్ అయితే వేసుకోవాలి మన టేస్ట్కి సరిపోయేలాగా. మరి ఎక్కువ అయితే వేయొద్దు, ఎందుకంటే ఆకుకూర కొంచెం ఎక్కువగా ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ వేయొద్దు. చాలా తక్కువ క్వాంటిటీ అయితే సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూర మగ్గిన తర్వాత చాలా దగ్గరకు వచ్చేస్తుంది. సో మనకు అప్పుడు చాలా ఉప్పు ఎక్కువైనట్టు అనిపిస్తుంది. సో కొంచెమే వేసుకుంటే బెటర్, ఎక్కువైతే ఏం చేయలేము, తక్కువైతే మళ్ళీ వేసుకున్నా వేసుకోవచ్చు అట్లా. సో నెక్స్ట్ ఇంకా కొద్దిసేపు అట్లనే కలుపుకొని మంచిగా మిక్స్ అవ్వాలి కదా ఆ సాల్ట్ కూడా. ఆకుకూరలు అనేవి చాలా తొందరగా కుక్ అవుతాయి. మనకి జస్ట్ కటింగ్ అప్పుడు కొంచెం పని అన్నట్టు అనిపిస్తుంది, కానీ వంట చేయడం అయితే చాలా ఈజీ, చాలా తొందరగా అయిపోతాయి. ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాం ఏం కాదు, బట్ వండుకునే ముందు వాష్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ దీంట్లోకి కొంచెం టమాటో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అందుకే టమాటో కూడా వేస్తున్నాను. కొంతమందికి నార్మల్గా అట్లానే ఫ్రై ఇష్టము, బట్ టమాటో వేస్తే పిల్లలు కూడా తింటారనమాట. కొంచెం మరీ పచ్చి పచ్చిగా అట్లా కాకుండా టమాటో కూడా ఆ ఫ్లేవర్తో మంచిగా టేస్ట్ బాగుంటుంది కాబట్టి మా పిల్లలకైతే చాలా నచ్చింది ఈ తోటకూర ఫ్రై. సో మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టమాటోస్ వేసాం కదా, దానికి సరిపోయేలాగా కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు ఇంకా కొంచెం. సో సరిపోతుంది. ఇంకా సరిపోకపోతే మొత్తం అయిన తర్వాత టేస్ట్ చూస్తే అప్పుడు వేసుకోండి. ఈ టమాటోస్ కూడా మగ్గడానికి ఒక 3 to 4 minutes అట్లయితే పడుతుంది కదా. సో ఒకసారి మూత పెట్టేద్దాం కొద్దిసేపు. సో కొద్దిసేపు టమాటోస్ మగ్గిన తర్వాత నేను కొత్తిమీర అయితే ఇప్పుడే వేసేస్తున్నాను. అది కూడా కొద్దిసేపు అట్లా మగ్గితే బాగుంటుంది కదా అని చెప్పేసి. నెక్స్ట్ అన్ని కూరలలో వేస్తుంటే ధనియా పౌడర్ అది కూడా వేసేసుకొని కలుపుకొని ఇంకా కాసేపు మూత పెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం టైం అయితే పడుతుంది. ఒక 10 మినిట్స్లో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. అదంతా మగ్గి దగ్గరకు వచ్చేంతవరకు కొంచెం మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తే చాలా హెల్తీగా ఉండే తోటకూర ఫ్రై అయితే రెడీ. సో కొంచెం వెజిటేబుల్స్ ఎక్కువ తిందాం, హెల్తీగా ఉందాం. So thank you for watching this video.